పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మరియ మాత పూజిత మాసము 25వ దినము. దేవమాత సన్మనస్కుల చేత మోక్షమునకెత్తబడుట. మొదటిది, దేవమాత తన శరీరము సమాధిలో చెడకుండునట్లు వరము పొందెను. రెండవది, సన్మనస్కులు దేవమాత శరీరమును మోక్షమునకెత్తుకొని పోవుట. మూడవది, దేవమాత శరీరముతో మోక్షమునకెత్తబడి ఇండుట అనునది మనకు నమ్మకం కలిగించుచున్నది. మొదటిది, సర్వేశ్వరుడు దేవమాత యొక్క ఆత్మ నుండి జన్మ పాపమును తొలగించెను. అంతేకాదు, ఆమె శరీరము సమాధిలో చెడకుండునట్లు చిత్తగించెను. నీతిగల కర్త ఆది తండ్రిని చూచి, నీవు మన్నుగానున్నావు, మరలా మన్నైపోయెదవు అని శిక్షించి మనుషులందరూ మరణం పొందవలెనని నిర్ణయించెను. కానీ కన్యమరియమ్మ మరణము పొందినను ఆమె మరణ పర్యంతము స్వల్ప కలంకమైన లేక జీవించినందుచేత ఆమె పరిశుద్ధ శరీరము చెడిపోకుండా సర్వేశ్వరుడు చిత్తగించెను. ఆమె యొక్క తిరు శరీరము మనుష్యావతారమెత్తిన రక్షకునికి నివాసమును, దేవవరప్రసాదములకు పీఠమునై ఉండునందుచేత ఆమె పరిశుద్ధ శరీరమునకు నాశనరహితమైన వరము నొసగ చిత్తగించెను. క్రీస్తువులారా, మనము సుతుడైన సర్వేశ్వరుని దివ్యప్రసాద మూలముగా లోకొనుచున్నాము. జేసువు మన శరీరముతో ఐక్యపడుచున్నాడు. ఇది ఇట్లుండగా జేసువుతో ఐక్యపడిన మన శరీరమును మరలా ఏ విధమైన అశుద్ధ పాపం చేత మలినపరపక శ్రద్ధతో ప్రవర్తించుముగాక. రెండవది, మనుషులందరూ కడదినమందు మృతులలో నుండి జీవవంతులై లేతురు. అప్పుడు మన ఆత్మలు మన శరీరములతో చేరిపోవును. కానీ కన్యమరియమ్మకు అట్లు కాదు. ఆ పరిశుద్ధ మాత తనతో కూడా మోక్షంలో లేకుండుట అనేది జేసువునకు ఇష్టం లేకుండెను. అందుచేత ఆమె శరీరంతోనే తనతో కూడా మోక్షంలో నుండుటకు పుత్రుడైన సర్వేశ్వరుడు చిత్తగించెను.
అందువలన కన్యమరియమ్మ మృతి నొందిన కొలది కాలమునకే పుత్రుడైన సర్వేశ్వరుడు కొందరు సన్మనస్కులను పంపి పరిశుద్ధ మాత శరీరమును మోక్షమునకు తీసుకుని రండని ఆనతించెను. సన్మనస్కులట్లు చేయగా ఆ పరిశుద్ధ శరీరము మోక్షంలో ఆ పుత్రుడైన సర్వేశ్వరుని ఆత్మతో నైక్యమయ్యెను. అది మొదలు దేవమాత మోక్షమునకు రాణి అయి తన దివ్యకుమారుని తోడను వేల వేల సన్మనస్కులతోనూ పుణ్యాత్ముల ఆత్మల తోడను మోక్షమున వెలయుచున్నది. సర్వేశ్వరుడు దేవమాత కొసగిన మహిమను చూచి మనమును ఆమెను కొనియాడి పొగడి ఆనందించుదుముగాక. కడతీర్పు దినమున మనము జీవవంతులమై లేచెదమన్నది సత్యము. అప్పుడు మనము లేచి మోక్షమునకు పోదుమో నరకమునకు పోదుమో చెప్పలేము. ఈ లోకములో చేసిన పాపపుణ్యములకు తగినట్లు ఆ కడదినమున తీర్పు పొందేదము. మూడవది, సన్మనస్కులు దేవమాత శరీరమును మోక్షమునకెత్తుకొని పోవునప్పుడు ఆమె పొందిన మహిమను తలంచిన మనకు గొప్ప సంతోషం కలుగును. అదెట్లనగా, ఆమె తన శరీరంతోనూ ఆత్మతోనూ మోక్షమునకు వేంచేసి అచట మహిమను పొందినదై మనకు తల్లిగాను శరణముగాను ఆదరవుగాను కాపరిగాను ఉండ చిత్తగించి ఉన్నది. కనుక మన అనుభవించు కీడులను ఇక్కట్లను చూచుచు ఆమె ఊరకుండునా? మనలను కష్టముల నుండి కాపాడుటకు ఆ పరమతల్లి కాచుకొని ఉన్నది. నిట్టూర్పు విడిచి ఆమెను నమ్మికతో మనవి చేయ పక్షమున ఆమె మనకు కావలసిన వరములు ప్రసాదించుననుట సత్యము, అద్భుతము. క్రీస్తు సభను స్థాపించిన వారును దానిని అనేక సంవత్సరములుగా నడుపుచు వచ్చిన వారైన పునీత ఇన్యాసి వారు దేవమాత మీద అధికమైన భక్తి విశ్వాసములుంచిరి. పునీత ఇన్యాసి వారు మొదట రాజు కొలువులో నుండెను. కానీ దేవమాత యొక్క విశేషమైన కృపచేత లోకాశలు విసర్జించి తన్ను తాను పూర్తిగా జేసునాథుని సేవకు అప్పగించుకొనెను. ఒక రాత్రి పరిశుద్ధ కన్యక తన తిరుహస్తములలో బాలజేసువుని ఎత్తుకుని దర్శనమైనప్పుడు పునీత ఇన్యాసి వారు దేవమాత యొక్క మహిమ ప్రతాపములు చూచి సంతోషము సముద్రమున మునిగి ఈ లోకసుఖ భోగములను అనుసహించుకొని పుణ్య జీవితమునందలి ఆనందమును మాత్రము వెదకుటకు నిశ్చయించుకొనెను. ఆ దినము మొదలుకొని ఆయన మృతి పొందు వరకు దేవమాత యొక్క అనుగ్రహము చేత విరక్తత్వమునకు విరుద్ధమైన పాపపు తలంపు ఒకటైనను తలంచిన వారు కారు. కొంతకాలమునకు ఈ లోకభాగ్యములను సకలము త్యజించి తాను చేయబోవు జపతప క్రియలను తన ప్రియతల్లి మరియమాత శరణమున ఒప్పగించుటకు ఒక కొండ సమీపమున మోక్షరాణి పేరున కట్టబడియుండిన దేవాలయమునకు బయలుదేరిపోయెను. అతడచ్చట పత్తు పాప సంకీర్తనం చేసి సర్వేశ్వరునికి దేవమాతకును తన్ను తాను సంపూర్ణముగా ఒప్పగించుకొనెను. ఆ దినము మొదలు రాజు కొలువు చేయుట మాని పరిశుద్ధ కన్యక యొక్క దళములో చేరిపోయెను. మరియు సర్వేశ్వరుని కొరకు మాత్రము జ్ఞానయుద్ధములు చేసేదనని తీర్మానించుకొని అందుకు లాంఛనముగా ఒక రాత్రి తన ఖడ్గమును పరమరాణి యొక్క పీఠము ముందు కానుకగా నుంచెను. ఆ రాత్రి అంతయు ఆ పీఠము వద్దనే జపించి ఉదయముననే దివసప్రసాదము లోకొని తాను ధరించి ఉండిన చొక్కాను ఒక భిక్షకునికి ఇచ్చి మన్రోసా అనెడు పట్టణపు దాపున ఒక భయంకర గుహలో దాగుకొనెను. అక్కడ చాలా కాలము కఠిన తపమొనర్చి వివిధములైన అవమానములను అనుభవించి లెక్కలేని మారులు జేసునాథుని యొక్కయు దేవమాత యొక్కయు దర్శనములు పొంది మిక్కిలి జ్ఞానబోధకమైన ధ్యానముల పుస్తకమొకటి వ్రాసెను. 4-5 సంవత్సరముల తర్వాత ప్యారిస్ నగరంలోని కళాశాల విద్యార్థులను కొందరిని శిష్యులుగా చేర్చుకుని మోస్తమర్త్ అను పిలువబడు వేదసాక్షుల గుడియందు దేవమాత స్వరూపము ముందు జేసుసభకు ప్రథమ స్థాపన చేసెను. పిమ్మట రోమాపురికేగి తన సభ స్థాపనకు పరిశుద్ధ పాపుగారి అనుమతిని పొందెను. తన సభను పూర్ణముగా దేవమాత యొక్క శరణమందుందునని దేవమాత పీఠమునెదుట తాను తన శిష్యులతో ఒక గొప్ప వాగ్దానం చేసెను. తరువాత కృపగల కన్యమరియమ్మ యొక్క తోడ్పాటు చేత ఆ జేసు సభ మిక్కిలి పెంపొంది ప్రపంచమంతటా వ్యాపించెను. ఆ సభ గురువులందరూ మేలెరిగిన మనస్సుతో తమ రాణి అయిన దేవమాతకు తగిన స్తుతి స్తోత్రములు చెల్లించుచు వచ్చుటయేగాక ఎల్లెడల కన్యమరియమ్మ మీద భక్తిని ప్రసిద్ధి చేయ ప్రయాసపడుచున్నారు.
జపము. పరలోక భూలోక రాణి అయిన కన్యక, మీరు మృతి పొందిన పిమ్మట మీ ఆత్మ మీ పరిశుద్ధ శరీరముతో కలుసుకొని పోయినప్పుడు మీరు అనుభవించిన మనోవాక్కుల అందును సంతసమును తలంచుకొని మిమ్ము స్తుతించి కొనియాడుచున్నాము. ఓ తల్లి, మీరు మోక్షమున చేరి ఎల్లప్పుడూ సర్వేశ్వరుని సింహాసనం దగ్గరున్నారు. ఘోర తుపానుచే చెలరేగిన సాగర సమమగు ఈ నిర్భాగ్య లోకమందు కష్టపడు మీ బిడ్డలమైన మమ్ము చేయి విడవకుండా మీరు మా కొరకు సర్వేశ్వరుని యొద్ద మనవి చేయునట్టుగా ప్రీతితో ప్రార్థించుచున్నాము. ఓ తల్లి, మమ్ము కృపాకటాక్షములతో దృష్టించి మా మనవులను ఆలకించి మేమనుభవించు కీడులు పరిహరించి మేము మోక్షమునకు పాత్రులమగునట్లు కావలసిన వరప్రసాదములను పొందజేసెదరని నమ్ముచున్నాము. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాలమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యావతారమెత్తిన సుతురైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.